హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. అయితే విషయంలోకి వెళ్తే, భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అయినటువంటి శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు. ఆయనకు సంబంధం లేని విషయాల్లో కూడా వేలు పెట్టి మాట్లాడుతుంటాడు. అందులో భాగంగానే నిన్న కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడుతున్నాడు గ్రూప్ 1 సంబంధించి. గ్రూప్ 1 సంబంధించి కేటీఆర్ అసత్య ప్రచారాలు చేస్తున్నాడు, నిరుద్యోగుల్ని రెచ్చగొడుతున్నాడు. గ్రూప్ 1 అభ్యర్థుల యొక్క తల్లిదండ్రులు వచ్చి కేటీఆర్ని చెప్పులతో కొట్టాలని ఆయన మాట్లాడుతున్నాడు. ఎవరిని ఎవరు కొట్టాలి ఎంపీ గారు? నేను అడుగుతున్నా నిన్ను, ఎవరిని ఎవరు కొట్టాలి? కేటీఆర్ గారు మాట్లాడిన దాంట్లో తప్పేం కనిపించింది? ఏం మాట్లాడిండు ఆయన? ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క పోస్టుని 3 కోట్లకి డిమాండ్ చేసినారు, తీసుకున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. వీటిపైన జ్యుడిషియరీ ఎంక్వైరీ చేసి విచారణ చేయాలని మాట్లాడిండు. దాంట్లో తప్పెక్కడ కనిపించింది? ఆయన ఏం కొత్తగా ఏం క్రియేట్ చేసి మాట్లాడలేదే. ఇదే తెలంగాణ ప్రజలందరూ చూస్తుండగా జీ న్యూస్లో గ్రూప్ 1 పైన డిబేట్లో పాల్గొన్నటువంటి ఒక గ్రూప్ 1 అభ్యర్థి, సెలెక్టెడ్ అభ్యర్థి శ్రీనివాస్ అనే వ్యక్తి మాట్లాడిండు. నేను ఒక మంత్రి దగ్గరికి వెళ్తే ఒక డిప్యూటీ కలెక్టర్ పోస్ట్కి 3 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిండు, నా దగ్గర 50 లక్షలే ఉన్నాయని చెప్తే మేము ఒక ట్రాన్స్ఫర్కే 30 నుంచి 50 లక్షలు తీసుకుంటాం, ఖచ్చితంగా డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ కావాలంటే 3 కోట్ల ఖర్చు అవుతుందని ఆయనతో ఒక మంత్రి అన్నాడని గ్రూప్ 1 సెలెక్టెడ్ అభ్యర్థి మాట్లాడిండు. మేము మాట్లాడలే, కేటీఆర్ మాట్లాడలే. ఇదే కాకుండా ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమైన నిరుద్యోగుల పక్షాన నిరంతరం కొట్లాడే అశోక్ సార్ కూడా ఇదే అంశం పైన ఆరోపణలు చేసిండు. ఒక్కొక్క మంత్రి 3 కోట్ల రూపాయలు విద్యార్థుల దగ్గర వసూలు చేసిరని. మీరు విచారణ చేసి వారు మాట్లాడి నిజమా కాదా అని తెలుసుకోవాల్సింది పోయి విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతున్న కేటీఆర్ని ఎందుకు కొట్టాలి? చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు నేను అడుగుతున్నా. గ్రూప్ 1లో అవకతవకలు జరిగినందుకు చెప్పుతోని కొట్టాలనా? ఒకే సెంటర్ నుంచి ఎక్కువ మంది ఎంపికైనందుకు చెప్పుతోని కొట్టాలనా? లేదంటే పరీక్షా కేంద్రాల ఏర్పాటులో అవకతవకలు జరిగినందుకు చెప్పుతోని కొట్టాలనా? ఎందుకు కొట్టాలి? మీకు పరీక్ష నిర్వహించే చేతగాక ప్రతిపక్ష నాయకుడి మీద మాట్లాడతారా? ఎందుకు? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమని అడిగినందుకు చెప్పుతోని కొట్టాలనా? యూత్ డిక్లరేషన్ ఏమైంది అని అడిగినందుకు చెప్పుతోని కొట్టాలనా? నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయమని అన్నందుకు కొట్టాలనా? ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అమలు చేయమన్నందుకు చెప్పుతోని కొట్టాలనా? ఏం మాట్లాడుతున్నావు? నీకు ఏమైనా అర్థమవుతుందా? తెలంగాణలో అసలు ఏం జరుగుతుందో నువ్వు చూస్తున్నావు? అసలు ఒక్కొక్కరు ఉద్యోగాలు దొరక్క, నోటిఫికేషన్ రాక రోడ్ల మీద తిరుగుతున్నారు. వారి గురించి ఏం మాట్లాడు? ఏమైనా ప్రతి అంశం మీద ముందుకొచ్చి మాట్లాడడం తప్ప మీకేం చేత కాదు. గ్రూప్ 1 రద్దు మీ వైఫల్యం కాదా? దాన్ని ఎందుకు సమర్థించుకుంటున్నారు?
దయచేసి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, నేను ఒకటే చెప్తున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నావు కదా, బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు 9.5 సంవత్సరాల కాలంలో దాదాపు 1,63,000 ఉద్యోగాలు నింపింది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. కావాలంటే ఆర్టీఐ కింద చూసుకో, నివేదికలు తెప్పించుకొని చూసి మాట్లాడు. మీరు ఇచ్చిన హామీలెన్ని, ఇప్పటికి 2 సంవత్సరాలు కావస్తున్నా అమలు చేసిన ఉద్యోగాలెన్ని? వీటి మీద చర్చించే సత్తా లేదు, సామర్థ్యం లేదు. ఏమైనా మాట్లాడమే నోటికి వస్తుంది.